51 శక్తిపీఠాలలో 21వ శక్తిపీఠం ఏమిటంటే జయంతి శక్తిపీఠం. బంగ్లాదేశ్ Sulhet జిల్లాలోని కాశీ గ్రామాల మధ్యలో ఒక అత్యంత పవిత్రమైన శక్తిపీఠం దాగి ఉందని తెలుసా? అది జయంతి శక్తిపీఠం. సతీదేవి ఎడమతోడ పడి పవిత్రమైన దేవాలయంగా మారిన స్థలం. ఇక్కడ అమ్మవారు జయంతిదేవిగా, భైరవుడు క్రమదీశ్వరుడుగా పూజలు స్వీకరిస్తారు. దక్షుడు శివయ్యను అవమానించిన తర్వాత సతీదేవి ఆ బాధను తట్టుకోలేక తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. శివుడు ఆమె దేహాన్ని మోస్తూ ప్రపంచమంతా సంచరించారు. విష్ణు సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని విభజించగా సతీదేవి ఎడమ తొడ భాగం జయంతియా పరగణాల వద్ద పడింది. ఈ ప్రాంతం అప్పటి నుండి జయంతి శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ శక్తిపీఠం ప్రకృతి మధ్యలో గిరిజన ప్రాంతాల్లో ఉంటుంది. కాలాజోర్ బోర్ భోగ్ కాశీ గ్రామం. ఇక్కడ పచ్చని అడవులు, కొండ చర్యలతో ఒక పవిత్ర శక్తి స్థలాన్ని దాచినట్టుగా ఉంటాయి. ఎవరైనా ఈ ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు భూమిలోనే ఒక ఆధ్యాత్మిక వైబ్రేషన్ను అనుభవిస్తారని భక్తులు చెబుతారు. JayantiDevi అంటే విజయాన్ని, ధైర్యాన్ని, శక్తిని ఇస్తారు. జీవితంలో నిలిచిపోయిన పనులు పురోగమించాలన్నా, పరాజయాలను జయించాలన్నా, కష్టాల్లో ధైర్యం కావాలన్నా ఈ దేవిని ఆవాహన చేయాలని నమ్మకం. భైరవుడు క్రమదీశ్వరుడు. భక్తుని జీవితాన్ని క్రమంలో పెట్టే శక్తి అని భావిస్తారు. అంటే అల్లకల్లోలమైన పరిస్థితులు సరిగ్గా మారే శక్తి ఇక్కడ లభిస్తుంది. ఇక్కడ ఒక్కసారి చేసిన ప్రార్థన వల్ల కూడా విజయాలు వెంట వస్తాయని భక్తుల విశ్వాసం. భయాలు తొలగిపోవడం, ధైర్యం పెరగడం, ప్రత్యేకంగా ఉద్యోగం, విద్య, వ్యాపారం వంటి విషయాల్లో అనుకోని శుభ ఫలితాలు రావడం అన్నది జయంతి శక్తిపీఠానికి సంబంధించిన భక్తుల అనుభవం. జయంతి శక్తిపీఠం అంటే ప్రకృతి ఒడిలో దాగిన ఒక పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడికి వెళ్ళడం కష్టమైనా అమ్మవారి ఆశీర్వాదం శక్తివంతంగా, తక్షణ ఫలప్రదంగా ఉంటుంది. సతీదేవి ఎడమ తొడపడి పవిత్రమైన ఈ స్థలం భక్తుల జీవితాల్లో విజయ తీరాన్ని తెస్తుంది.
ఓం శ్రీ మాత్రే నమః.